మన టాలీవుడ్లోనే one of the beautiful couple hero Varun Tej, నటి లావణ్య త్రిపాఠి. మెగా బ్రదర్ నాగబాబు గారి కొడుకుగా ముకుంద అనే మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు హీరో వరుణ్ తేజ్. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు వరుణ్. ఇక పర్సనల్ విషయానికి వస్తే అందాల రాక్షసి అనే సినిమాతో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన లావణ్య త్రిపాఠిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు వరుణ్ తేజ్. లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ ప్రేమలో ఉన్నా కూడా త్వరగా బయటికి తెలియలేదు. చాలా జాగ్రత్తగా వీళ్ళ ప్రేమను మెయింటైన్ చేశారు. నిశ్చితార్థానికి కొన్ని రోజుల ముందు వరకు కూడా ఈ విషయాన్ని బయట పెట్టలేదు. నవంబర్ 1, 2023లో వీరిద్దరు పెళ్లి జరిగింది.
అయితే గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వీళ్ళిద్దరూ త్వరలోనే పేరెంట్స్ కాబోతున్నారు, గుడ్ news ని అనౌన్స్ చేస్తున్నారు అన్న వార్త చక్కర్లు కొడుతుంది. ఆ news నిజమా కాదా అంటూ ఫ్యాన్స్ కూడా డైనమాలో ఉన్నారు. అయితే ఈ రోజు వరుణ్ లావణ్య ఈ గుడ్ news ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు. వీళ్ళిద్దరూ త్వరలోనే పేరెంట్స్ గా ప్రమోట్ కాబోతున్నారు.
వరుణ్ లావణ్య చేతిలో చెయ్యి వేసుకుని బేబీ సాక్సులతో ఒక బ్యూటిఫుల్ పిక్ ని షేర్ చేస్తూ ఈ గుడ్ news ని షేర్ చేసుకున్నారు.
Niharika
konidela కూడా ఆ బ్యూటిఫుల్ పిక్ ని షేర్ చేస్తూ అత్త రెడీగా ఉంది, త్వరగా రా లిటిల్ వన్ అంటూ బ్యూటిఫుల్ పోస్ట్ ని పోస్ట్ చేసింది. ఈ గుడ్ news ఉన్న ఫ్యాన్స్, నెటిజన్స్ అలాగే సెలబ్రిటీస్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.